నోటీస్ ఎందుకు ఇచ్చాడు అంటే, ఈ శంకరయ్య ఘటనా స్థలంలో ఉండగానే ఆయన ఎదురుగానే నిందితులు సాక్ష్యాలు చెరిపేశారు. శంకరయ్య నిందితులకు సహకరించాడు, ప్రతిఫలంగా ఆయన మీద ఉన్న సస్పెన్షన్ ఎత్తివేసి డిఎస్పీగా ప్రమోషన్ ఇచ్చారని చంద్రబాబు నాయుడు గారు ఆరోపించారు. గతంలో అసెంబ్లీలో ఆరోపించారు. అసెంబ్లీలో ఈ ఆరోపణలు చేసి తన ప్రతిష్టకు భంగం కలిగించాడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, వాటిని రికార్డుల నుంచి తొలగించాలని స్పీకర్ గారికి లేఖ రాశాడు శంకరయ్య. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీ వేదికగా పత్రికా ప్రకటన ద్వారా తనకు బహిరంగ క్షమాపణ కూడా చెప్పాలని డిమాండ్ చేశాడు. దీని మీద స్పీకర్ వైపు నుంచి ఎలాంటి స్పందన లేనందున చంద్రబాబు నాయుడు గారికి లీగల్ నోటీస్ పంపాడు. 1,45,00,000 రూపాయలకు నోటీసులు పంపాడు. వాస్తవానికి ఈ ఘటన జరిగినప్పుడు, వివేక హత్య జరిగినప్పుడు శంకరయ్య విధి నిర్వహణలో నిర్లక్ష్యంగా వ్యవహరించాడని అప్పటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం సస్పెండ్ చేసింది. ఆ తర్వాత సిబిఐ తనను విచారించింది.